కెటిఆర్ అనేవాడు ఒక బాహుబలి సినిమాను చూపిస్తున్నాడు, ఒక గ్రాఫిక్స్ మాయాజాలం చూపిస్తే మనల్ని మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నాడు. మనం ఇంకా మోసపోతూనే ఉందామా?
నమస్తే, నేను మీ Vasala Lakshmana. Sircilla M L A K T R గారి గురించి మళ్ళొకసారి కొద్దిగా మాట్లాడుకుందాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు నేను ఏం చెప్తున్నా అంటే, నేను బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతలేను. ఇక్కడ కెటిఆర్ గారి గురించే మాట్లాడేందుకు వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మిత్రులు కూడా వీడియో పూర్తిగా చూడండి, మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. Siricilla ఎమ్మెల్యే కెటిఆర్ గారు, మిత్రులారా వీడియోని కెటిఆర్ గారికి షేర్ చేయండి. Siricilla ఎమ్మెల్యే కెటిఆర్ గారు ఒక మాట మిమ్మల్ని స్పష్టంగా సూటిగా అడగదలుచుకున్నా. అంటే మనిషి అనే వాడికి, మనిషి అనే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడో ఒక మూల మానవత్వం అనేది ఉంటుంది, అవునా కదా? మరి మీలో మానవత్వం ఉందా లేదా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి, గుండె మీద చేతేసుకొని మిమ్మల్ని మీరు అడుగు అడగండి, అవునా కదా? ఇక్కడ అంటే అప్పట్లో తీన్మార్ మల్లన్న అదే పనిగా డ్రామారావు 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 అంటే నేను చాలాసార్లు అన్నా, ఏందన్నా పాపం మంత్రిని పట్టుకొని డ్రామారావు అంటున్నావు అన్న. కానీ ఈ కెటిఆర్ గారి చేష్టలు చూస్తుంటే నిజంగా డ్రామారావేమో అనిపిస్తుంది. కెటిఆర్ గారు, నేను ఇట్లంటే మీకు బాధ అనిపిస్తుంది కావచ్చు, మీకైనా మనోభావాలు ఉన్నది, అందరికి ఉండాయా మనోభావాలు? ఉండాయా మనోభావాలు? ఇప్పుడు Siricilla ఎమ్మెల్యేగా మీ బాధ్యత ఏందండి? ఏంటి సార్ మీ బాధ్యత ఏంటిది? మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఏం చెప్పింది మీరు? ఒక వాయిస్ రికార్డ్, అది కూడా వీడియో కూడా కాదు, వీడియో పెట్టే ముఖం లేక వాయిస్ రికార్డు పెట్టిండ్రు. ఏం పెట్టిండ్రు?
అయితే ఒక రిక్వెస్ట్ మీ అందరితో కూడా ఏంటంటే, ఉదాహరణకు siricilla పట్టణంలోని కౌన్సిల్ వార్తలు, బయట వాడొకడు వీడొకడు బఫూన్ గాడు మాట్లాడే మాటలు, ఫలానా కులం వాళ్ళు మనకు ఓటేయరట, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను గతంలో మాదిరిగా కాకుండా వచ్చే టర్మ్లో తప్పకుండా వారానికి రెండు రోజులు నేను siricillaకు నేనే వస్తా, నేనే డైరెక్ట్గా మీతో టచ్లో ఉంటా.
అందుబాటులో ఉంటా అని పెట్టిండ్రు. ఎందుకంటే ఆ సమయంలో మేము, మాతో పాటు మా మిత్రులకు సంబంధించిన అన్ని ఛానళ్ళు, అన్ని వ్యవస్థలు మీ బండారం బయట పెట్టడం సురువు చేస్తే మీరు కూకట్పల్లి నుంచి పోటీ చేస్తా అనుకున్నారు. అక్కడ గెలిచే అవకాశం లేకపోవడం వల్ల siricillaలో కుట్రలు చేసి గెలిచిండ్రు. ఒక మాట అయిపోయిన కెటిఆర్ గారు, మీరు అసెంబ్లీ గత అసెంబ్లీ ఎన్నికలలో మీరు ఏ విధంగా కుట్ర చేసిండ్రో నేను కనుక బయట పెడితే చలో అవన్నీ పక్కన పెడదాం, అసలు విషయానికి వద్దాం. కెటిఆర్ గారు అసలు విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడు కెటిఆర్ గారు, మీరు Siricilla ఎమ్మెల్యేగా మీ బాధ్యత ఏంటండి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీ పైన రాజకీయ కక్ష సాధించుకునేందుకు ఆ నేత పరిశ్రమ పనిచేసింది. దానికి ఫలితంగా siricillaలోనే ఇరవై తొమ్మిది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేస్తున్నారు. మీరేం చేయాలి? ఎమ్మెల్యేగా మీ బాధ్యత ఏంటిది?
ప్రభుత్వంతో ఫైట్ చేయాలి. ప్రభుత్వంతో ఫైట్ చేయడంతో పాటు చనిపోయిన నేత కార్మికుల కుటుంబాలకు కాస్త కూస్తూ ఆర్థిక భరోసాను ఇవ్వాలి, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలి. చేస్తున్నారా మీరు? siricilla కాడ నిన్న సాక్షి పేపర్లో కూడా వచ్చింది వార్త. siricilla వ్యవస్థ ఏందో నాకు తెలియదు కాదు. ఇంకో విషయం చెప్పండి కెటిఆర్ గారు, నీ రాజకీయ కుట్రలు, నీ రాజకీయ కుతంత్రాలు, నీ రాజకీయం తెలిసిన ఏకైక వ్యక్తి నేనే. నేను కనుక నోరు విప్పితే నీకు రాజకీయ సన్యాసం అవుతుంది కెటిఆర్, వట్టి వట్టి కాదు. చాలా ఈ విష సమస్యల గురించి మాట్లాడుకుంటే నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మీరేం చేయాలండి? వారి కుటుంబాలకు ఆర్థిక భరోసానివ్వాలి, చనిపోవద్దని ఒక వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలి. అక్కడ చాలామంది ఉపాసం ఉంటున్నారు, వారికి కాస్త కూస్త అండగుండే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తున్నారా? చేస్తున్నారా ఆ ప్రయత్నం? ఏ ఎన్నికలు ఇంకా మూడేళ్ళు ఉన్నాయి, మూడేళ్ళ తర్వాత తీసుకుందాం అనుకుంటున్నా. మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసిన పాపానికి కాంగ్రెస్ పార్టీ కక్ష తీర్చుకుంటుంటే పాపం అమాయకులు నేత కార్మికులు బలైపోతున్నారు. వారికి మా padmashali బిడ్డలు బుద్ధిమంతులు, అమాయకులు. అలాంటి వాళ్ళను నమ్మించి నట్టేట ముంచి ఓట్లు వేయించుకొని ఏ నడి నడి బజార్ విడిచిపెట్టినావు కదా నువ్వు. కెటిఆర్ ఒకటే చెప్తున్నా, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి ఇప్పటికైనా మారు కెటిఆర్, మారు. అంటే ఇప్పుడు నాకు ఎట్లా కనిపిస్తుంది అంటే మళ్ళొకిద్దరు నేత కార్మికులు చచ్చిపోతే ఏ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చచ్చిపోయిన అంటే రాజకీయం చేయాలనుకుంటున్నావా నువ్వేమన్నా? siricilla padmashali లేకపోతే నీ భవిష్యత్తు ఏంటిదయ్యా? మారు కెటిఆర్ మారు, మారితే స్వాగతిస్తాం, మారకపోతే రాజకీయ సన్యాసం ఇస్తాం, ఖబర్దారు చెప్తున్నా.
ఇవాళ siricilలలో కూడా చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా రకాల దాడులు, మాటల దాడులు కూడా మనం ఇది చేస్తున్నారు.
కెటిఆర్ అనేవాడు ఒక బాహుబలి సినిమాను చూపిస్తున్నాడు, ఒక గ్రాఫిక్స్ మాయాజాలం చూపిస్తే మనల్ని మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నాడు. మనం ఇంకా మోసపోతూనే ఉందామా?